హలో అందరికీ, welcome back to my channel. నేనైతే రెండో శ్రావణ శుక్రవారం వరలక్ష్మి వ్రతం చేసుకున్నా. దానికి సంబంధించిన ఫుల్ వీడియో పెట్టాను, చూడండి. కొత్తగా చూసిన వాళ్ళైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనైతే ఫస్ట్ టైం చేసుకుంటున్నా. ఎప్పుడైనా జస్ట్ ఫోటోకి అట్లా పూలు పెట్టేసి దీపం పెట్టేసుకొని ఒక ఏదో ఒక నైవేద్యం పెట్టేసి అట్లా చిన్న పూజ చేసుకునేదాన్ని శుక్రవారాలు ఎవ్రీ ఇయర్. బట్ ఇప్పుడు మాత్రం వ్రతం చేద్దామని డిసైడ్ అయినా, ఈ ఇయర్ నుంచి స్టార్ట్ చేద్దామని కలశం పెట్టి, సో దానికి సంబంధించిన సామాన్ అయితే ముందు రోజు వెళ్ళి తెచ్చుకున్నా. ఆఫ్టర్నూన్ పూజా స్టోర్కి వెళ్తే వాళ్ళే ఇచ్చిర్రు ఏమేం కావాలో. నేనైతే నాకు తెలిసినవి అయితే తీసుకొచ్చుకున్నా అనుకుంటున్నా. కొన్ని వాళ్ళు కూడా ఇచ్చిర్రు ఇది ఇది అవసరం ఉంటుందని. ఫస్ట్ టైం కాబట్టి నా దగ్గర ఏమేం లేవో అన్నీ తెచ్చుకున్నా. లక్ష్మీ విగ్రహం, ఫేస్, ఇంకా గవ్వలు, భూచక్రాలు, ఇవి ఇవి అన్నీ తెచ్చుకున్నా అనమాట. ఒకటి ఆవు పిడక కూడా తెచ్చుకున్నా ధూపం పెట్టడానికి. ఇంకా డెకరేషన్కి కొన్ని అట్లా ప్లాస్టిక్ యూజ్ చేద్దామని ఒక రెండు మూడు తెచ్చుకున్నా. ముందు రోజే మొత్తం ఇంట్లో దేవుడి ఇల్లు అయితే కడిగేసిన, అంటే రూము. మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ అన్ని పనులు ఒకసారి వీలు కావు కాబట్టి ముందు రోజే అన్నీ కడిగి పెట్టేసుకున్నా. దేవుళ్ళు కూడా అన్నీ పూజ చేసి దీపం పెట్టేసుకున్నా. మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్కి కావాల్సినవి అన్నీ రెడీ పెట్టుకున్నా అనమాట. ఫస్ట్ అయితే నేను పూజకు సంబంధించిన సామాన్ అంతా ఇట్లా చింతపండు వాటర్లో వేడి నీళ్ళల్లో వేసి కొద్దిసేపు ఉంచి కడిగేసాను. చాలా బాగున్నాయి, మంచిగానే రిజల్ట్ ఉంది. మీకు తర్వాత చెప్తా ఎప్పుడైనా ఏం చేశాను. ఈ ఇంట్లో అయితే ఇట్లా హాల్లో డెకరేట్ చేసుకున్న చిన్నగా. వర్షం అయితే స్టార్ట్ అయింది. ఇది ముందు రోజు ఈవినింగ్ అనమాట. ఏమేం కావాలో అన్నీ అక్కడ పెట్టేసుకున్నా. ఫస్ట్ నాకైతే బాడీ షేప్ ఎలా చేయాలో అర్థం కాలేదు. రెండు మూడు ట్రై చేసిన నేను, చిన్నగా పెద్దగా, చిన్న వేద్దాంలే అని. బ్లౌజ్ పీస్తో కూడా వేసుకోవచ్చు కదా అమ్మవారి ఫేస్ని. కానీ నేను శారీ కట్టాలనుకొని శారీతో అయితే ఇంకా అందంగా కనిపిస్తుంది కదా అమ్మవారు అని చెప్పి ఇట్లా బాడీ అయితే క్రియేట్ చేసిన. ఒకటి డబ్బా పెట్టి దానిపైన చిన్న సర్వ పెట్టి తర్వాత ఇట్లా కొబ్బరికాయ పెట్టి చేసేసుకున్నా ఈజీగానే. కొంచెం రిస్క్ లేకుండా శారీ అంతా ఫోల్డ్ చేసేసి ఇట్లా షోల్డర్ పై నుంచి వేసినట్టు వేసిన, మంచిగా సెట్ అయిపోయింది. జ్యువెలరీ పెట్టేసరికి మీరే చూడండి ఒకసారి. నెక్స్ట్ డే మార్నింగ్ కోసం అయితే నేను ఇవన్నీ తోరాలు రెడీ చేసుకుంటున్నాను అనమాట. తొమ్మిది జస్ట్ అట్లా పసుపు రాసి ముళ్ళేసి పెట్టుకుంటున్నా. నెక్స్ట్ డే ఫ్లవర్స్ కట్టుకోవచ్చు. ఇప్పుడు జస్ట్ అయితే దారాలు అయితే చేసి పెట్టుకుంటున్నాను అనమాట తొమ్మిది. మా బాబు అయితే ఫుల్ ఎగ్జైట్మెంట్తో ఉన్నాడు, ఎట్లా ఏంది అని ఊరికే మొక్కుతున్నాడు అనమాట. మొత్తం ప్రిపేర్ కాకముందుకే వాడికైతే చాలా ఇష్టం ఇట్లా ఇవన్నీ వేయడం.
మాకు మే పట్టు మేలే ఆకిలి కీలే మైనస్ పైలే కుట్టు పాయలుగా వచ్చుకున్న పాటెక్కిన నాటుకొడు అలమ్మా.
నెక్స్ట్ డే మార్నింగ్ ఇది. నేనైతే నైట్ ట్వెల్వ్కి పడుకున్నా, మార్నింగ్ ఫోర్కి లేచిన. లేచి మొత్తం బయట ముగ్గులు పెట్టేసుకున్నా, స్నానం చేసిన, అన్నీ రెడీ పెట్టుకున్నా. ప్రసాదాలు ప్రిపేర్ చేద్దామని రెడీ అవుతున్నా. ఆ లోపు అయితే ఇక్కడ అన్ని పూజా సామాన్కి మొత్తం బొట్లు పెట్టుకొని సెట్ చేసుకున్నా అనమాట. దేవుడికి దీపం కూడా పెట్టేసిన ఇంట్లో. ప్రసాదాలు అయితే ఒక మూడు వేసిన, తర్వాత మా మమ్మ వచ్చి ఇంకో రెండు వేసింది అనమాట. అన్నీ రెడీ పెట్టేసుకొని నేనైతే కూర్చున్నా. ప్రసాదాలు చేయడం అయితే నేను తొందర అయిపోతుంది అనుకున్నా, ఏదో ఈజీగా అనుకున్నా అని. ఇక్కడ తొందర, అవి ఉడకాలి, ఇవి చేయాలి, అవి చేయాలంటే ఇంకా కొంచెం మార్నింగే లేవాలి. అప్పటికే తెల్లవారుజాము అయింది. నేనైతే నెక్స్ట్ టైం అయితే ఇంకా కొంచెం ముందు లేవాలనుకుంటున్నా. ఫస్ట్ టైం కాబట్టి ఏది ఎప్పుడు ఎట్లా చేసుకోవాలో నాకు అలవాటు లేదనమాట. ఇట్లా కొంచెం కన్ఫ్యూజ్ కన్ఫ్యూజ్ ఏం చేయాలి ఏం చేయాలని అట్లా ఆగమాగం అయిందనమాట. మొత్తానికైతే రెడీ చేసుకున్నా అన్ని. కొన్ని మిస్టేక్స్ కూడా జరిగినాయి. నేను కాళ్ళకు పసుపు పెట్టుకోవడమే మర్చిపోయినా యాక్చువల్గా, అది తర్వాత మధ్యలో పెట్టుకున్నా అనమాట. పూజ కోసం అయితే అన్నీ రెడీ పెట్టుకున్నా. నేను చెప్పాను కదా షార్ట్స్లో, నేను గజానంద స్వామి యూట్యూబ్ ఛానల్లో ఆయన అప్లోడ్ చేసిన వీడియోని చూసుకుంటూ వన్ అవర్ ఉంటుంది, దాన్ని చూసుకుంటూ పూజ చేసుకున్నా అనమాట. రిమోట్ తోటి ఆపుకుంటూ చూసుకుంటూ మెల్లగా చేసినాను. బుక్ కూడా తెచ్చుకున్నా కానీ అవి మనకి చదవరాదు ఫస్ట్ టైం కాబట్టి చదవచ్చు, కాకపోతే ఎంతైనా కష్టమే. అవి సాంస్క్రిట్లో అలా ఇలా ఉంటాయి అన్నమాట. సో వాళ్ళైతే చదువుతారు, మనం శ్రీమాత్రే నమః అనుకుంటూ పూజ చేసుకోవచ్చు. ఫస్ట్ గణపతి పూజ ఉంటుంది. సో గణపతి పూజ అప్పుడు మనం ఆ శ్లోకాలు చదువుకుంటూ చేసుకోవచ్చు. నేను బుక్ దగ్గర పెట్టుకున్నా, అట్లనే అతన్ని కూడా వినుకుంటూ వేసిన అనమాట. మొత్తం ఒకసారి చూడండి మీరే ఇప్పటి నుంచి ఎలా వేసాను.
ఎడమ చేతికి వేసుకొని నీళ్లు మూడు సార్లు త్రాగాలన్నమాట. మూడు సార్లు త్రాగాలి. ఒకసారి తాగిన తర్వాత మూడు సార్లు అలాగే తాగిన తర్వాత నాలుగోసారి చెయ్యి శుద్ధి చేసుకోవాలి. ఓం ఆచమ్య ప్రాణానాయమ్య ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ, ఓం మాధవాయ, ఓం గోవిందాయ నమః. నమః శంకరాయ నమయస్కరాయ చ స్వాహ, నమః శివాయ చ శివకరాయ చ స్వాహ. అప ఉపస్పృశ్య గమనార్థం రక్షకాం కురువే కంఠారవః దేవతాహ్వానలాంఛనం ఇతి కంఠానాదం కృత్వా కుసుమాక్షతాం గృహీత్వా. ఇప్పుడు గంట కొట్టిన తర్వాత అక్షింతలు పట్టుకోండి. అక్షింతలు పట్టుకోండి. ఎలా పట్టుకోవాలి అని అంటే ఎడమ చేయిలో ఉంచుకొని ఇలా మూసేయండి. అంటే ఎడమ చేయిలో పెట్టుకొని ఇలా కుడి చేయితో మూసేశారనుకోండి, అలా పెట్టేసుకొని పెట్టేసుకోవాలి. మమ అనండి. ఇప్పుడు సంకల్పం అంటే గోత్రనామాలతో చెప్పాలన్నమాట. ఇది సంకల్పం అంటారు దీన్ని. ఓకేనా? మమ అనండి. ఓం మమ ఉపాత్త సమస్త దురిత క్షయద్వారా శ్రీ మహాగణపతి దేవతాముద్దిశ్య శ్రీ మహాగణపతి దేవతా ప్రీత్యర్థం శ్రీ వర సమస్త బ్రాహ్మణ హరిహర గురుచరణ సన్నిధౌ అస్మిన్ వర్తమాన వ్యావహారిక చాంద్రమానేన శాలివాహ. ఆ యొక్క సంవత్సరం పేరు అంటే మీకు ఆల్మోస్ట్ తెలిసి నక్షత్ర వశాత్ ఏ ఏ గ్రహ ఋగ్వేదోదయ
అట్లా వీడియోలు చూసుకుంటే నేను చెప్పిన విధంగా చేసిన అనమాట. నేనైతే కొంచెం అర్థం కానప్పుడు మళ్ళీ ఆగి చూసి మెల్లమెల్లగా చేసుకున్నా. One and half hour video ఉంటే నాకైతే టూ అవర్స్ పట్టింది. కొంచెం అర్థం కావాలి కదా ఫస్ట్ టైం అని మెల్లగా చేసుకున్నా. మొత్తం ట్వెల్వ్ థర్టీ వరకు అయితే, లెవెన్ థర్టీ వరకు అయితే అయిపోయింది నా పూజ.
రుద్రస్య సుమ్నం శ్రీ మహాగణాధిపతయే నమః. పసుపు కుంకుమ అక్షతలు విడి పువ్వులు తీసుకోండి. ఫస్ట్ పసుపు వేయండి. ఓం హరి పుష్పై వేద పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి చంద్రమా వా అపాం పుష్పం పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి. ఓం సుముఖాయ నమః. గణేశాయ నమః అనుకుంటూ ఒకటి ఆ యొక్క గణపతి దగ్గర పాదాల దగ్గర వేయండి. పసుపు గణపతి దగ్గర. ఓం సుముఖాయ నమః. ఓం ఏకదంతాయ నమః. ఓం కపిలాయ నమః. ఓం గజకర్ణకాయ నమః. ఓం లంబోదరాయ నమః. ఓం వికటాయ నమః. ఓం విఘ్ననాశాయ బిల్వదళాని సమర్పయామి. ఇప్పుడు పుష్పాలు సమర్పయామి అయ్యింది. తర్వాత అగరబత్తి వెలిగించండి. ఒక ఐదు అగరబత్తి కానివ్వండి లేదా రెండు సరిపోతుంది, ఎంతో కొంత పెట్టండి. పెట్టేసిన తర్వాత గణపతికి చూపించండి. ఓం వనస్పతి రసోపేతో గంధాఢ్యో ధూపోత్తమా ఆగ్రేయ సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం. శ్రీ దివ్య ధూపమాఘ్రాపయామి. సాక్షాత్ ప్రత్యక్ష దీపం దర్శయామి. ధూప దీపానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. అగరబత్తులు పెట్టేసిన తర్వాత ఒక కొబ్బరికాయ కొట్టండి. కొబ్బరికాయ కొట్టాలి. ఓం.
కూడా అందుకే టైం చూసుకోవడం జరుగుతుంది. ప్రతిదీ కూడా మీకు క్లియర్ గా చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే మీరు నేను ముందు ముందుకు వెళ్ళిపోయాను అనుకోండి, మీరు కష్టం అవుతుంది కాబట్టి కొంచెం టైం ఇవ్వడం జరుగుతుంది.
నేనే తాగుతావా?
నారికేళం కొట్టేసేయండి. కొట్టేసి నేను మంత్రం చెప్తాను, మీరు స్టార్ట్ చేయండి.
అవి తీసిండేంది వీడు?
ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. సత్యం పర్వేణ పరిషించామి.
మమ్మీ పోయి రావాలి.
అమృతమస్తు అమృతోపస్కరణమసి అవసరార్థం శ్రీ నారికేల ఖండ శర్కర కదలి ఫల వార్తా విఘ్నాచి నిర్వే పుర్వే ప్రేమ కృపా జయాచి సర్వాంగి సుందర ఉరసింధూరాచి కంఠే జలతే మాల ముక్తా ఫలాచి.
పోతావు. సరే.
కొబ్బరికాయ కొబ్బరికాయ
జై దేవ జై దేవ జయ మంగళమూర్తి ఓ శ్రీ మంగళమూర్తి దర్శన మాత్రే మాన స్వామి నత్రే మాన కామన పురతి జై దేవ జై దేవ రతనాకటిత భార తుజ గౌరీ కుమార్.
ఏ కొట్టు బిడ్డ.
కుడి వైపు నుంచి తిరుగుతాం, ఓకేనా? కుడి వైపు అంటే ఇలా, ఓకేనా?
లేదు
అర్థమైందా? అలా దారాలు సపరేట్ గా కట్టుకోవాలమ్మా. నవస్త్రు నవసూత్రాలు అంటే తొమ్మిది దారాలతో కట్టుకొని దాంట్లో పువ్వులు కట్టుకోవాలి. ఐదు కానివ్వండి తొమ్మిది కానివ్వండి పువ్వులు కట్టుకొని దానికి సపరేట్ గా, ఇప్పుడు కాదు, ఆ అమ్మవారి యొక్క లక్ష్మీదేవి యొక్క వ్రతము ఎప్పుడైతే స్టార్ట్ అవ అవుతుందో అప్పుడు కట్టుకొని వ్రతం పూర్తిగా వినుకుంటూ కూర్చోవాలి.
అంటే వినాయకుడి పూజనే
ఇప్పుడు మామూలుగా కంకణం కట్టుకోండి. ఇప్పుడు మీకు భర్త ఉన్నట్లయితే రైట్ భర్త మీ పక్కన కూర్చున్నట్లయితే లెఫ్ట్ హ్యాండ్ కి కట్టుకోవాలి. ఎప్పుడైతే భర్త ఇప్పుడు లేడు, నేను ఒక్కదాన్నే చేసుకుంటున్నాను అని అంటే మామూలుగా రైట్ హ్యాండ్ కి కట్టుకోండి, కుడి చెయ్యికి కట్టుకోండి, ఓకేనా? కట్టుకొని అక్కడనే లక్ష్మీదేవి గౌరీని ఒకటేసారి కుంకుమార్చన చేస్తే సరిపోతుంది. ఇప్పుడు లక్ష్మీ అమ్మవారి యొక్క విగ్రహం ఉంటుంది మీ దగ్గర ఉంటే తీసుకోండి, విగ్రహం తీసుకోండి. విగ్రహం లే లక్ష్మీదేవి గౌరీని ఒకటేసారి కుంకుమార్చన చేస్తే సరిపోతుంది. ఇప్పుడు లక్ష్మీ అమ్మవారి యొక్క విగ్రహం ఉంటుంది మీ దగ్గర, చేద్దాం, ఓకేనా? ఓం
అట్లా కాదు.
ముందుగా ఆహ్వానం చేయండి.
పట్టుకుంటా.
అక్షింతలు పట్టుకొని ఆ యొక్క లక్ష్మీదేవి యొక్క ఫోటో దగ్గర ఐదు సార్లు అక్షింతలు వేయండి. ఫస్ట్ నేను చెప్తాను. ఓం భూః మహాలక్ష్మి మావాహయామి, ఓం భువః మహాలక్ష్మి మావాహయామి, ఓం సువః మహాలక్ష్మి మావాహయామి, ఓం సువః మహా.
ఆవాహయామి. ఓం స్వహ ప్రధాన దేవతమావాహయామి. అభూతిమ సమృద్ధిం చ సర్వాన్ నిర్ణితమే గృహాత్ గంధద్వారాం దురాధర్షాం నిత్యపుష్టాం కరీషిణీం తామిహోపహ్వయే శ్రీం.
డాడీ ఎటు పోతా?
ఇక్కడికి కుంకుమ అర్చన పూజ సమాప్తమయ్యింది. శ్రీ వరమహాలక్ష్మీదేవ్యై నమః. నమస్కారం చేసుకోండి. శ్రీ వరమహాలక్ష్మీదేవ్యై నమః. గౌరీ సా చతుష్పదే అష్టాపదే నవపదే బభూషే సహస్రాక్షర పరమే వ్యోమన్న. ఇప్పుడు వరమహాలక్ష్మి అమ్మవారి యొక్క కుంకుమ చపలాయై నమః. జానుని పూజయామి. పీతాంబరాయై నమః. ఊరుం పూజయామి. కమలవాసిన్యై నమః. కటిం పూజయామి. పద్మాలయాయై నమః. నాభిం పూజయామి. మదన పెట్టాలి. అక్కడ మీరు చీర కట్టి నోటికి పెట్టినట్లయితే, మొహం పెట్టినట్లయితే ఓకేనా?
పెట్టాను.
ఇప్పుడు అందరూ కూడా ఓం శ్రీమాత్రే నమః లేదా మహాలక్ష్మీదేవి నమః అనుకుంటూ ఒకటి పువ్వు పెట్టండి. ఓం ప్రకృత్యై నమః, ఓం ఓం బుద్ధయే నమః, ఓం అనఘాయై నమః, ఓం హరివల్లభాయై నమః, ఓం అశోకాయై నమః, ఓం ఓం అమృతాయై నమః, ఓం దీప్తాయై నమః, ఓం లోకశోక వినాశిన్యై నమః, ఓం ధర్మనిలయాయై నమః, ఓం కరుణాయై నమః, ఓం లోకమాత్రే నమః, ఓం పద్మప్రియాయై నమః, ఓం పద్మహస్తాయై నమః, ఓం పద్మాక్ష్యై నమః, ఓం పద్మసుందర్యై నమః, ఓం దారిద్ర్యధ్వంసిన్యై నమః, ఓం దేవ్యై నమః.
స్వీట్ పిన్ని.
ఓం వనస్పతిర సోమేతో గంధాఢ్యో ధూపోత్తమ ఆగ్రేయ సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం. శ్రీ దివ్య ధూపమాఘ్రాపయామి. సాచమనీయం సమర్పయామి. శ్రీ వర మహాలక్ష్మీదేవ్యై నమో నమః. దివ్య ధూపమాఘ్రాపయామి. ధూపం వేశాక ఇప్పుడు నైవేద్యం అమ్మ. మీరు చేసినటువంటి ఐదు రకాలు, తొమ్మిది రకాలు, పదకొండు రకాలు, మీ శక్తిని బట్టి ఏవైతే నైవేద్యాలు వేశారో ఆ అమ్మవారి దగ్గర ముంగల, అమ్మవారి ముంగల మొత్తం చూడవాలి. బ్రహ్మణే నమః. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. శ్రీ వరమహాలక్ష్మీదేవ్యై నమో నమః. శ్రీ గౌరీ గణపతి దేవ్యై శ్రీ గౌరీ గౌరీ దేవ్యై నమః. ఇప్పుడు నైవేద్యం సమర్పయామి. ఇప్పుడు హస్తౌ అంటే.
ఉపహరతి అంటే మామూలుగా చెప్తున్నాను వినండి.
అవు లడ్డు తింటూ డుగ్గు డుగ్గు లడ్డు.
మామూలుగా ఏకహారతి అంటే నెయ్యిలో వేసినటువంటి ఏకహారతి ఉంటుంది కదా, అది ఇస్తే కూడా సరే. మీ ఇష్టాన్ని బట్టి మీరు హారతి ఇవ్వచ్చు, పాడుకోవచ్చు. ఓం నేనైతే మామూలుగా మంత్రం చెప్తున్నాను, మీరు పౌజ్ చేసుకోండి, వీడియోని ఆపి హారతి ఇవ్వండి. లేదా మీ లేదంటే నేను ఇంతే ఇస్తాను అని అంటే నేను చెప్పిన విధంగా మీరు ఇయ్యండి.
ఇంగో
నెయ్యి ఒత్తులు వెలిగించాలి, ఓకేనా? నెయ్యి ఒత్తులతో అమ్మవారికి హారతి ఇవ్వాలి. హిరణ్య పాత్రం మదో పూర్ణం దదాతి అంటే నెయ్యిలో వేసినటువంటి ఏకహారతి ఉంటుంది కదా, అది ఇస్తే కూడా. ఓం హిరణ్య పాత్రం మదో పూర్ణం దదాతి మదవ్యాసాని ఏకదా బ్రహ్మణ ఉపహరతి ఏకదైవ యజమానాయ ప్రేదో దదాతి సామ్రాజ్యం భౌత్యం స్వరాజ్యం వైరాజ్యం పారమేష్ఠ్యం రాజ్యం మహారాజ్యమాధిపత్యం. కర్పూరం కర్పూర గౌరం. అందరూ కూడా ఈ యొక్క వ్రతాన్ని వినుకుంటూ కూర్చోవాలి అనేది గుర్తు పెట్టుకోండి. ఇప్పుడు వ్రత కథ ప్రారంభం అవుతుంది, కూర్చోండి. ఇప్పుడు ఎవరైతే వరిపిండి మామూలుగా దాంట్లో వరిపిండిలో నెయ్యి వేసుకొని ఒక దీపం లాగా పెట్టి పాలకులు స్తుతి స్తోత్రాలతో ఆయనను కీర్తిస్తూ ఉన్నారు. ఆ మహోత్తర ఆనంద సమయంలో పార్వతీదేవి పరమేశ్వరుణ్ణి అడిగింది, నాథ, స్త్రీలు సర్వ సౌఖ్యాలు పొంది పుత్ర పౌత్రాభివృద్ధిగా తరించుటకు తగిన వ్రతం ఏదైనా ఉంటే చెప్పండి స్వామి. అందుకు ఆ త్రినేత్రుడు చెబుతున్నాడు, వివరంగా చెప్పండని కోరింది. కాత్యాయని పూర్వకాలంలో మగధ దేశంలో కూడిన
డోరే.
వ్రతం అయితే అయిపోయింది. వాయనాలు ఇవ్వడం అయితే స్టార్ట్ చేసిన. ఫస్ట్ మా పాపకే ఇచ్చిన అనమాట. ఇంట్లో చిన్న పిల్లలకి ఫస్ట్ ఇద్దరికి ఇచ్చి తర్వాత పెద్దవాళ్ళకి ఇచ్చిన. ఒక ఐదారుగురు అయ్యారు పెద్దవాళ్ళు, చిన్నవాళ్ళేమో ఇద్దరు. నాదంతా కంప్లీట్ అయిన తర్వాత నేను కూడా వెళ్ళిన వేరే వాళ్ళ ఇంటికి, అవన్నీ షూట్ చేసుకోలేదు. మీకైతే పూజ ఎట్లా అనిపించింది మొత్తం చూసారు కదా. ఒకవేళ మీకు బోర్ కొడితే స్కిప్ చేసేయండి. కాకపోతే చూసిన వాళ్ళైతే ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి ఖచ్చితంగా.
మీరు లైక్ చేస్తే నాకు మంచి బూస్టప్ ఉంటుంది అనమాట. వీడియోకి ఖచ్చితంగా లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి నేను ఎలా చేసుకున్నానో. ఫస్ట్ టైం కాబట్టి కొన్ని మిస్టేక్స్ ఉంటాయి, దానికి మీరు యాక్సెప్ట్ చేయండి. నెక్స్ట్ టైం అయితే ఇంకా మంచిగా క్లియర్గా తప్పులు లేకుండా చేసుకుంటా. ఫస్ట్ అయితే మా పాపకి ఇచ్చిన కదా, మా నెక్స్ట్ మా బావ వాళ్ళ కూతురు అనమాట, ఈమె కూడా వాయినం ఇచ్చేసిన.
ఈ తర్వాత ఒక్కొక్కరు వస్తారు కాబట్టి అన్నీ రెడీ పెట్టేసుకున్నా నేను ఆల్రెడీ ముందు రోజే, కాబట్టి ఈజీగా ఇచ్చేస్తున్నా. వాయినంలో పెట్టేటివి మీకు తెలుసు కదా, రెండు కనుములు, రెండు అరటిపళ్ళు, గాజులు, శనగలు, కుంకుమ పసుపు, వక్కలు, అలాగే ఇదేమంటారు సోంపు, ఇవైతే పెట్టేసి ఇచ్చిన. ఇంట్లో దగ్గర వాళ్ళకైతే తోరాలు కూడా ఇచ్చిన అనమాట. నేను ఒక ఫైవ్ చేసిన కదా, ఒకటి అమ్మవారికి, ఒకటి నాకు, ఇంకో ముగ్గురికి ఇచ్చేసిన. నేనైతే ప్రసాదాలు ఐదు, ఒకటి సీర, శనగలు, పరమాన్నం, పులిహోర అండ్ పూర్ణాలు అయితే చేసిన. అన్నీ పర్ఫెక్ట్ రాకపోయినా మేమైతే ట్రై చేసినాం, బాగానే వచ్చినాయి.
ఇక నేను ఫస్ట్ టైం చేసుకుంటున్నా కదా, మా వాళ్ళు నన్ను ఎగతాళి చేసుకుంటూ నవ్వుకుంటూ జోకులు చేస్తుర్రు అనమాట. మా ఆంటీ నవ్వుతుంది, ఇప్పుడు ఇట్లనే వేసుకో అని. కొంచెం ఇక పని ఎక్కువనే ఉంటుంది కదా, వాళ్ళు నన్ను చిన్నపిల్లలానే చూస్తారు కాబట్టి ఇంకా మా ఆంటీ కానీ మా మమ్మీ కానీ వీళ్ళకి నేను ఇవన్నీ చేసుకుంటే కొంచెం వింతగానే అనిపిస్తుంది. మొత్తానికైతే మంచిగానే బ్లెస్ చేసిర్రు. కాకపోతే రిస్క్ తీసుకున్నావు అని అన్నారు, బట్ పర్లేదు, నేను సింపుల్గా అయినా ఎలా అయినా నాకు తోచినంతలో నెక్స్ట్ ఇయర్ నుంచి చేసుకుంటా ఎవ్రీ ఇయర్. ఒకప్పుడు దేవుడికి కూడా సరిగ్గా దండం పెట్టుకోకపోయేదాన్ని, అలాంటిది ఇప్పుడు పూజలు చేస్తుంటే వీళ్ళు కొంచెం షాక్లోనే ఉన్నారు. మెల్లమెల్ల లాస్ట్ టూ ఇయర్స్ నుంచి కొంచెం అలవాటు అయినాయి చేసుకోవడం అన్నీ. ఇక ట్రై చేస్తున్నా. మరీ నేను ఎక్కువ వేయను, ఎక్కువ వేస్తా అనుకునేరు. జస్ట్ శ్రావణ శుక్రవారం కాబట్టి అట్లా చేసుకున్నాను అనమాట. నేను just weekly three four times అయితే దీపం పెడతాను సింపుల్గానే. అన్ని పూజల గురించి కూడా నాకు తెలియదు, నేను కూడా యూట్యూబ్లో చూసి చేసుకున్న దాన్ని. మళ్ళీ మీరు నన్ను కొత్తగా డౌట్స్ ఏం అడగకండి, నాకు తెలిసినట్టు నేను చేసుకున్నా. నేను కూడా ఏ డౌట్ వచ్చినా యూట్యూబ్లో చూసి నేర్చుకొని చేసుకున్నాను అనమాట.
అమ్మవారికి ఇలా చేయాలి, అలా చేయాలి, ఇంత ఘనంగా చేయాలని అట్లా ఏమి ఉండదు. మనకు తోచినంతలో చేసుకోవచ్చు. ఒక ఫోటో పెట్టి కూడా చేసుకోవచ్చు. కలశం ఆనవాయితీ ఉన్న వాళ్ళు చేసుకోవచ్చు. లేదంటే మొదటగా ఇప్పుడే ప్రారంభిస్తా అంటే ప్రారంభించుకోవచ్చు. ఇప్పుడైతే ఇప్పుడే నేనైతే జస్ట్ ఇప్పుడే స్టార్ట్ చేసిన కలశం పెట్టి ఎవ్రీ ఇయర్ పెట్టుకుంటా. మీరు కూడా చేసుకోవాలనుకుంటే చేసుకోవచ్చు. దాంట్లో ఏముండదు. ఒక టూ డేస్ రిస్క్ తీసుకుంటే మంచిగా పూజ సక్సెస్ఫుల్గా అవుతుంది. నాకైతే ఏం కష్టం అనిపించలేదు. కొంచెం అనీజీ ఉంటుంది అంతే, బాడీ మళ్ళీ సెట్ అయిపోతుంది.
ఫస్ట్ టైం కాబట్టి నేను కొంచెం డెకరేట్ నాకు తోచినంతలా చిన్నగా వేసుకున్నా. నెక్స్ట్ టైం ఎప్పుడు వీలవుతుందని కాదు కదా, ఎప్పుడు కొంచెం సింపుల్గా వేసుకుంటా కావచ్చు నెక్స్ట్ ఇయర్. అట్లా ఎవరికి వీలైనంత వాళ్ళు. కానీ నైవేద్యాలు ఇవన్నీ కంపల్సరీ పెట్టాల్సిందే. ఆల్మోస్ట్ ఇంతే అవుతుంది. మీరు కూడా చేసుకోవాలనుకుంటే చేసుకోవచ్చు, స్టార్ట్ చేయొచ్చు. ఈ ఇయర్ థర్డ్ వీక్ అయినా కూడా స్టార్ట్ చేసుకోవచ్చు.
అంతా కంప్లీట్ అయిపోయినాక మా మమ్మీ వాళ్ళు వెళ్ళేటప్పుడు మా అక్కయ్య రమ్మన్నదనమాట. వాళ్ళు అటు సైడ్ కొంచెం దూరం ఉంటారు బస్ స్టాండ్కి దగ్గర. సో అక్కడ వాళ్ళ ఇంటికి వెళ్ళి వాయనం తీసుకొని వాళ్ళైతే బస్ ఎక్కి వెళ్ళిపోయారు మా మమ్మీ వాళ్ళు. ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. నెక్స్ట్ డే మార్నింగ్ అయితే దీపం మళ్ళీ ఒకసారి పెట్టుకున్నాను నేను. నైట్ దీపం కొండెక్కిపోయింది. మళ్ళీ ఒకసారి శనివారం కదా, వెంకటేశ్వర స్వామి ఫోటో కానీ ఏదైనా విగ్రహం కానీ అక్కడ పెట్టుకొని కొంచెం పూజ చేసుకున్నా, గోవిందనామాలు చదువుకుంటూ. ఇవన్నీ ఏం చేయాలని మీకు డౌట్ కదా, ప్రతిదీ డీటెయిల్గా చెప్తాను. పసుపు కుంకుమ అయితే ఎక్కువ మిగిలితే అది గడపలకు రాసుకోండి. ఇంకేమైనా మీరు తెచ్చుకున్న ఎక్స్ట్రా సామాన్ ఉంటే నెక్స్ట్ ఇయర్కి యూజ్ అవుతుంది. సోంపు అవి ఇవి పసుపు కుంకుమ కానీ అవన్నీ ప్యాక్ చేసి లోపల పెట్టేసుకున్నా. ఇంకా శారీ, అమ్మవారి కట్టిన శారీ అండ్ తాంబూలంలో పెట్టింది మనమే కట్టేసుకోవాలి. పసుపు గణపతిని వాటర్లో వేసి మెల్ట్ అయ్యే వరకు ఉంచి ఆ తర్వాత చెట్టు మొదట్లో వేయాలి. అలాగే పూలన్నీ కూడా పారే నీళ్ళలో కానీ చెట్టు మొదట్లో కానీ వేసేయాలి. ఇంకా ఏమైనా సామాను ఉంటే అన్నీ కడిగేసుకొని నీట్గా పెట్టేసుకోవచ్చు. కలశం కదిలించిన తర్వాత కలశాన్ని మాత్రం ఆ బ్లౌజ్ పీస్ మనమే కుట్టించుకోవచ్చు, లేకపోతే ఎవరికైనా ముత్తైదులకు ఇవ్వచ్చు. కొబ్బరికాయ కూడా కొట్టుకొని తినేయచ్చు, ఏమైనా చేసుకోవచ్చు. ఏమైనా స్వీట్ చేసుకొని తినచ్చు, లేదా చట్నీ చేసుకోవచ్చు. కొబ్బరికాయను ముట్టద్దు అన్న భయం ఏమి ఉండదన్నమాట, ఏదైనా చేసుకోవచ్చు కొబ్బరికాయను. కానీ రీయూజ్ చేయొద్దు, అంటే వేరే దేవుళ్ళకు కొట్టడం అట్లా చేయొద్దు, మనమే యూజ్ చేసుకోవాలి. చట్నీ కానీ స్వీట్ ఏదైనా వేసుకొని తినేసేయచ్చు. ఇంకా పండ్లు ప్రసాదాలన్నీ మనమే తీసుకోవచ్చు. ఫ్లవర్స్ మాత్రం చెట్టు దగ్గర కానీ పారే నీళ్ళలో కానీ వేయాలి. ఇంకేమైనా డౌట్లు ఉన్నాయా మీకు? డౌట్ ఉంటే కామెంట్ చేయండి. అమ్మవారికి వేసిన గాజులు కానీ ఏదైనా మనమే వేసుకోవాలి. శనివారం రోజే చేతికి కట్టుకున్న తోరాలు కూడా తీసేయాలి, అవి కూడా చెట్టు మీద వేసేస్తే సరిపోతుంది. తాంబూలంలో పెట్టిన చీర, అమ్మవారికి కట్టిన చీర మాత్రం మనమే కట్టుకోవాలి, ఎప్పటికీ ఎవరికి ఇవ్వకూడదు. ఇస్తే ఇవ్వచ్చు ముత్తైదులకు, కానీ మీరే కట్టుకుంటే మంచిది. తర్వాత లాస్ట్లో అయితే అమ్మవారికి ఎర్రనీళ్ళతో నేను దిష్టి తీశాను, ఎందుకంటే నా దిష్టి తగిలేలా ఉంది. ఇంకా నేను స్టేటస్లు, వీడియోస్ ఇన్స్టాగ్రామ్లో అట్లా ఇట్లా పెట్టేసుకున్నా కాబట్టి ఎంతైనా అబ్బా అని అంటారు కాబట్టి, సో అట్లా దిష్టి అయితే తాకుతుంది కాబట్టి నేనైతే తీసేసుకున్నా. తర్వాత మొత్తం చేసేసినాక అయితే ఇలా ఉంది. దాని నెక్స్ట్ డే కాక నెక్స్ట్ డేనే రాఖీ పౌర్ణమి కదా, సో దానికి యూజ్ చేసుకున్నా అంతే.